అవినీతి లేని ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తామని ఊకదంపుడు ఉపన్యాసాలిస్తున్న రాజకీయ పార్టీల బండారం బయటపడింది. supremecourt తీర్పు వల్ల బాండ్ల పేరుతో ఎన్ని కోట్ల రూపాయలు కాజేస్తున్నాయో వెల్లడైంది. అక్రమార్కులకు దొంగ పనులు చేయడం కోసం ఎంచుకున్న రాజమార్గమే ఎన్నికల బాండ్లు. స్వచ్ఛమైన పాలన అంటూ బాజా భజంత్రీలు మోగిస్తున్న బీజేపీ ఏకంగా గత ఆరేళ్లలో అక్షరాల ఆరు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రూపాయల ఎన్నికల ఫండ్ కాజేసింది. దీన్ని బట్టి బీజేపీ అసలు స్వరూపం బయటపడింది. వెనుక ద్వారం నుంచి సాగించే పనులు చేయడం కోసమే బీజేపీ ఈ పెద్ద మొత్తాన్ని తమ ఖాతాలో జమ చేయించుకుందనడంలో ఎలాంటి సందేహం లేదు. దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు రానంత పార్టీ ఫండ్ రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాలంలో బీజేపీకి వచ్చింది. ఈ కాలంలో కాంగ్రెస్కు ఒక వెయ్యి నూట ఇరవై రెండు కోట్లు వస్తే తృణమూల్ కాంగ్రెస్కు ఒక వెయ్యి తొంభై మూడు కోట్లు, బిజు జనతాదళ్ ఏడు వందల డెబ్బై మూడు కోట్లు, డిఎంకేకి ఆరు వందల పదిహేడు కోట్లు, వైసీపీకి మూడు వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు, బీఆర్ఎస్కు మూడు వందల ముప్పై మూడు కోట్లు, టీడీపీకి నూట నలభై ఆరు కోట్ల రూపాయలు ఈ బాండ్ల ద్వారా తమ పార్టీ ఖాతాలో జమ చేసుకున్నాయి. ఇప్పుడు ఈ సొమ్మును వెనక్కు తిరిగి ఇవ్వాలని supremecourt ఆదేశించింది. అంతేకాదు, ఇలా ఎన్నికల బాండ్ల ద్వారా ఎన్నికల నిధి పొందడం క్విడ్ ప్రోకో కాకపోతే మరేంటి అంటూ సుప్రీం ప్రశ్నించింది. దీన్ని బట్టి నీతులు వల్లించే పార్టీలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.